ప్రేమించటం నేరం కాదు. ఒకరి కోసం జీవితాన్ని వదులుకోవటం మహాపాపం. ఇలాంటి ఆలోచనలు దరిదాపుల్లోకి రానివ్వకండి నేస్తమా. ప్రేమ విశ్వానికి దేవుడు. చిత్రం జీవితం, విచిత్ర సంకల్పం. అన్నిట్నీ అతిక్రమించి స్వచ్ఛమైన ఆత్మ భగవంతుడికే అంకితం. ఉన్నన్నాళ్ళు ప్రేమతో జీవించండి, ప్రేమను పంచి మరణించండి. ఈ బంధాలు అనుబంధాలు కాటికి వెళ్లే వరకే తోడుంటాయి. నిర్జీవమైన దేహం క్షణమైనా భరించలేము. వాటి కోసమైనా నీ పరుగులు ఉరకలు పదునుపెట్టు. నీ మెదడుకి కడవరకు నీకు తోడు స్వచ్ఛమైన ప్రేమ. నిర్మలమైన హృదయం దేవునిలో కైవల్యం. జనన మరణాలు సహజం. జీవన పయనంలో ఏవీ శాశ్వతం కాదని తెలుసుకో. బ్రతుకంతా శివనామ స్మరణతో నిస్వార్థంగా జీవించు కడతేరే వరకు.